ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఏలూరు జిల్లా కరాటం కృష్ణమూర్తి ప్రాజెక్టు జలాశయం అయితే నిండు కుండలాగైతే నిండుకుంది. అయితే అవుట్ఫ్లో 2000 క్యూసెక్కుల నీరు లోనకు వస్తుంది. అలాగే ఇన్ఫ్లో 2000 క్యూసెక్కుల నీరు వస్తుంది. అవుట్ఫ్లో 2000 క్యూసెక్కుల నీరు కూడా బయటకు వదలడం జరిగింది. 4 గేట్లకు గాను 2 గేట్లు అయితే ఎత్తడం జరిగింది. అయితే దిగువనున్న ప్రాంతాలన్నీ కూడా జలమయం అయ్యే ఉందని కూడా ఇక్కడ అంతా కూడా అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతానికి మనం పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం మాధవరం గ్రామంలో అయితే ఉన్నాం. మాధవరం గ్రామంలో మనం చూడొచ్చు, ఎర్ర కాలువ జలాశయం దగ్గర ఎర్ర కాలువ దగ్గర అయితే మనం విజువల్స్ చూడొచ్చు. ఇక్కడ అంతా కూడా నీరు ఏదైతే వంతెన ఉందో వంతెన మీద నీరంతా కూడా ప్రవహిస్తుంది. ఇక్కడ సుమారుగా 100 గ్రామాలకు వెళ్ళే రహదారి ఇది. మాధవరం నుంచి కంసాలపాలెం, నిడదవోలు వయా రాజమండ్రి వెళ్ళే రహదారి. ఈ రహదారి కాస్త అంతా కూడా జలమయమైంది. మొత్తం నీరంతా కూడా జలాశయం పైనుంచి కూడా ప్రవహిస్తుంది. మనం విజువల్స్ చూడొచ్చు. ఆ వంతెన అంతా కూడా నిరుడు జరిగిన వరదలో ఆ వంతెన అంతా కూడా కొట్టుకుపోయిన సందర్భం అయితే జరిగింది. ఆ వంతెన తక్కువ కాలంలోనే కొట్టుకుపోయింది. అది అంతా ఎప్పుడు వేసిందో కాదు. చిరంజీవి ఎవరైతే కేంద్ర మంత్రి చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి ఉన్నారో చిరంజీవి చేతుల మీదుగా ఆ వంతెన అయితే ప్రారంభించారు. అయితే కట్టడం సరిలేక ఆ వంతెన కూడా శిథిలావస్థకు చేరుకుని వర్షాల దాటికి వరదల దాటికి ఇచ్చేలాగా ఇదైతే అయింది. అంతేకాకుండా ఈ ఏదైతే కొంగువారిగూడెం జలాశయం ప్రాజెక్టు ఉందో ఆ కొంగువారిగూడెం జలాశయం ప్రాజెక్టుకి సరిగ్గా ఎవరు కూడా అధికారులు అప్రమత్తత అయితే ఇవ్వట్లేదని ఇక్కడ అంతా కూడా రైతులు వాపోతున్నారు. నీరు వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా వదిలితే ఇక్కడ కింద ఉన్న రైతులంతా కూడా బాగుంటారని కూడా వీళ్ళు చేస్తున్నారు. సుమారు వేలాది ఎకరాలు కూడా పంట నీట మునిగి వీళ్ళంతా కూడా ప్రతి సంవత్సరం కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికైనా అధికారులంతా కూడా కళ్ళు తెరిచి ఈ కొంగువారిగూడెం జలాశయం, కరాటం కృష్ణమూర్తి జలాశయంలో నీరుని ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా దిగువ ప్రాంతాన్ని వదిలినట్టయితే ఆ ములక బారి నుండి రైతులంతా కూడా ఉంటారని కూడా ఇక్కడైతే రైతులు వేస్తున్నారు. అలాగే రైతులే కాకుండా ఊళ్ళకు ఊళ్ళు మునిగిన సందర్భం కూడా మనం అయితే చూస్తున్నాము. అంటే పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం నందమూరు, ఆరుళ్ళ, మారంపల్లి, నవాపాలెం, అలాగే అప్పారావుపేట, మాధవరం గ్రామాలతో పాటు ఏదైతే తూర్పుగోదావరి జిల్లా ఉందో కంసాలపాలెం కావచ్చు, శెట్టిపేట కావచ్చు, అన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురై అనేక మంది రైతులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే అధికారులు కళ్ళు తెరిచి ఏదైతే కొంగువారిగూడెం ప్రాజెక్టు ఉందో ఆ జలాశయంలో నీరు ఎప్పటికప్పుడు కొద్ది కొద్దిగా కిందకు వదలాలని ఇక్కడ అంతా కూడా రైతులు, ప్రజలు, అధికారులు అయితే కోరుకుంటున్నారు.